సదాశివపేట పట్టణం మండలానికి సంబంధించిన 50 సీ.ఎం.ఆర్.ఎఫ్ చెక్కులను సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ లబ్ధిదారులకు అందజేశారు. సీ.ఎం.ఆర్.ఎఫ్ చెక్కులు రావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్కి లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సదాశివపేట పట్టణ మండల పార్టీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
కడమి సంగీత. పుట్టిపల్లి. ఏటిగడే సంగీత. ఎర్రొల్ల మంజుల. శ్రీనివాస్.
ట్రైనింగ్ చేయాలి, ఏం ఇస్తావు? ఇక్కడ నువ్వు ట్రైనింగ్ ఇస్తావు మంచిగా.
సంగారెడ్డి నియోజకవర్గం సదాశివపేట మండలంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు. మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అంటే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పేదవాళ్లకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక గొప్ప వరం. మరి దానికి సంబంధించి మన సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకరన్న గారు పదవిలో ఉన్నా లేకున్నా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి ఎవ్వరు పేదవాళ్ళు వచ్చినా వారికి అండగా ఉండి వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇప్పించడంలో అన్న ముందుంటాడనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అలాంటి నాయకుడు సంగారెడ్డి నియోజకవర్గంకు ఉన్నందుకు మేము నిజంగానే గొప్పగా భావిస్తున్నాము. ఇక మీద కూడా ఎవరికన్నా అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఎవరికైనా సరే సహాయం కావాల్సి వస్తే తప్పకుండా వస్తే ఖచ్చితంగా వాళ్ళకి సహాయం అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
షేక్ మహాజాబిన్. వినోద్ కుమార్.
వినోద్ కుమార్.
శానా అంజుమ్. ప్రకాష్. నఫీస్ సుల్తానా. సమయా అంజుమ్. సీమా బేగం. జకీరా బేగం.
ఆఫీస్లో సదాశివపేట పట్టణానికి చెందినటువంటి 24 మంది లాభోక్తులకు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది వారికి వితరణ చేయడం జరిగింది. మరి సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది చికిత్స చేసుకున్న తర్వాత ఆర్థికంగా ఇబ్బందులుండి తట్టుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నప్పటికీ వారికి ఒక ప్రత్యేకంగా చింతా ప్రభాకరన్న గారు వారి యొక్క క్యాంప్ ఆఫీస్లో వారి దరఖాస్తులను స్వీకరించి క్షుణ్ణంగా పరిశీలించి పై ఆఫీస్కు పంపించి ప్రతి నెల కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది వితరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని గత ప్రభుత్వం లోపల తూచా తప్పకుండా సంగారెడ్డి నియోజకవర్గంలో ప్రత్యేకంగా అన్ని జిల్లాల కంటే, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల కంటే సదాశివపేట సంగారెడ్డి నియోజకవర్గమే ఎక్కువగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటి పంచడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాలని కోరుతున్నాను. జై తెలంగాణ.